సర్పంచ్లకి ఈ కొత్తగా అవుతుంది కాబట్టి స్పెషల్ ఆఫీసర్లు కొంతమంది వచ్చి ఉన్నారు ఇక్కడికి. తర్వాత మా సెక్రటరీలకి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ సర్పంచులతో నాకున్న అనుబంధం లేదు. నా వలిగొండలో నేను ఇక్కడ ఎంపీడీఓగా ఛార్జ్ తీసుకున్న తర్వాత మూడు సంవత్సరాల ఏడు నెలలు వీళ్ళతో నాకు అనుబంధం ఏర్పడింది. ప్రస్తుతానికి నేను వచ్చినప్పుడు గ్రామంలో శ్మశాన వాటికలు కూడా ఉన్నాయి, తర్వాత డంపింగ్ యార్డ్స్ ఇవన్నీ అందరూ సర్పంచ్లను కొంత విధంగా నేను ఇబ్బంది పెట్టాను. శ్మశాన వాటిక చేయాలి, గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రతి ఊరికి ఒక క్రిమిటోరియం ఉండాలి, డంపింగ్ యార్డ్ ఉండాలి, తర్వాత పల్లె ప్రకృతి వనాలు, నర్సరీలు, గ్రామంలో పచ్చదనంగా ఉండి సకా హరితహారం కింద చెట్లు పెట్టడము, కొత్తగా మళ్ళీ గ్రామ స్థాయిలో పిల్లలకు క్రీడా కార్యక్రమాలు వాటికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెషర్ అంతా సర్పంచ్లను ఒక విధంగా నేనే ఇబ్బంది పెట్టాను, కానీ అన్ని గ్రామంలో పూర్తి అయినవి. ఇదంతా సర్పంచ్ ఈ
వర్ష ప్రణాళికలో భాగంగా ఈ పంచాయతీ వ్యవస్థలో సర్పంచులుగా ఎన్నిక కాబడి మీరు ఈ ఐదు సంవత్సరాలు పూర్తిగా సంపూర్ణంగా ముగించుకొని మీ పదవి కాలంలో చేసినటువంటి మధుర స్మృతులు, చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు వేదికగా ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేసారి నా యొక్క కృతజ్ఞత. అంటే ఈ ప్రజాస్వామ్యంలో ఎప్పుడైతే గ్రామ స్వరాజ్యాలు అభివృద్ధి చెందుతాయో, మన యొక్క బాపూజీ, తర్వాత మన యొక్క మహాత్మా గాంధీ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, నెహ్రూ.
గారిని సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. బొల్లేపల్లి.
మాట్లాడాలనుకున్నా కానీ స్టేజ్ ఎక్కితే ఎవరికైనా స్టేజ్ ఫియర్ కొద్దిగా ఉంటుంది. అందరు.